చూద్దాం. ఇప్పుడు నార్మల్గా బేసికల్గా మనము క్రాస్ పట్టి రెడీ చేసిన తర్వాత ఇలా ఆపోజిట్ పెట్టి ఉంచుకోవాలి. హుక్స్ పట్టీకేమో కొంచెం పెద్ద సైజు పట్టి క్లాత్ కట్ చేసుకోవాలి. కాజా పట్టికి హుక్స్ పట్టికేమో కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. దేన్ని దాని దానిపైన పెట్టుకొని రెడీ ఉంచుకోండి. అయితే చాలామందికి ఏమవుతుందంటే కుట్టేస్తాం మనం కొత్తగా అయినా పాతగైనా ఎవరమైనా సరే, ఇలా క్రాస్ పట్టీలు ఎగుడు దిగుడు రావడము ప్లస్ మనకు మొత్తం మళ్ళీ మెజర్మెంట్ చేసినప్పుడు ఇగో ఇలా ఎక్కువ తక్కువ రావడం. ఇప్పుడు కుట్టుడంతా అయిపోయింది. ఇప్పుడు ఏం చేయలేము, ఎలా సెట్ చేసుకోవాలి? అదే పొరపాటున కొత్త బ్లౌజ్ కుట్టినా ఇలా అవుతుంది అనుకుందాం. ఇగో ఇక్కడ ఒక్కసారి డాట్స్ చూసుకోవాలి. డాట్స్ అనేది కొంచెం లావు పెట్టుకున్నాము, ఇగో ఇది తక్కువ పెట్టుకున్నాం, ఇది సన్నగా తీసుకున్నాం. ఇప్పుడు ఇది కూడా సన్నం చేసేసుకో చేసుకోవడం వల్ల కొంచెం పెరుగుతుంది. పెరిగిన తర్వాత మనం అప్పుడు చేంజ్ అయింది.
అయినా ఇది కూడా ఇటువైపు కుట్టు ఎక్కువ తీసుకున్నట్టున్నారు.
ఇది ఎందుకైంది? ఇగో ఇక్కడ ఎక్కువ తీసుకుంది కుట్టు,
కుట్టు ఎక్కువ తీసుకున్నారు తెలుస్తుంది ఇక్కడ.
అది అది కామన్ నడిచేది. ఇంకా ఫస్ట్ బ్లౌజ్ కదా నేర్చుకునే వాళ్ళు ఇప్పుడే అయితే కొంచెం కొంచెం మిస్టేక్ అవుతుంటాయి, అది కాకుండా చూసుకుందాం.
అదే
ఫస్ట్ అయితే ఇది చేంజ్ చేసుకుందాం, డాట్స్ సన్నగా వేసేసి. ఇదిగోండి ఇలా మనం ఉన్న వైపు నుంచి లెఫ్ట్కి కాజా పట్టి, హుక్స్కి లెఫ్ట్కి హుక్స్ పట్టి, రైట్ కాజా పట్టి. ఇగో ఇలాగా కాజా పట్టి పెట్టేసుకో, హుక్స్ పట్టి పెట్టేసుకో. ఫస్ట్ మనం హుక్స్ పట్టి తీసుకుందాం. కాజా పట్టిని ఫోల్డ్ చేసి ఇట్లనే పక్కకు పెట్టాలి.
అంటే మీరు లెఫ్ట్ సైడ్ సైడ్ వాళ్ళందరూ
అది లాగి తీసుకో హుక్స్ పట్టి క్లాత్. దీనికి సీదా మీద సీదా పెట్టి కుట్టేసేయాలి. చూడండి అర్థమైంది కదా అది. అయితే కుట్టేటప్పుడు తిప్పేసేయాలి క్లాత్, బాడీని తిప్పు, అలాగా తిప్పు, బాడీ మొత్తం రివర్స్ తిప్పేసి కిందికి క్లాత్ పోయే విధంగా పైన బాడీ కనబడే విధంగా పెట్టుకోవాలి. అర్థమైందా?
ఇట్లా
ఇంకా కొంచెం ఈడికి జరుపు పైన బాడీని, కింద క్లాత్ తీసేసి
అంత కింద కాదు, కింద ఫోల్డింగ్ చేయాలి.
కొంచెం ఫోల్డింగ్ చేయాలి.
పైన ఇంకా
పైన బాడీ ఉండాలి, కింద క్లాత్ పీస్ ఉండాలి. కింద ఈ కింద క్రాస్ పట్టి సైడు మనకు అయిపోయింది అన్నట్టు. ఇక్కడ క్లాత్ మనకి ఇక్కడ అంటే నెక్ వేస్తాం కాబట్టి మనం ఫోల్డింగ్ అవసరం లేదు. ఇక్కడ నెక్ వేయం కాబట్టి మనకి కంపల్సరీ ఫోల్డింగ్ కావాలి. ఇప్పుడు ఇక్కడ టెన్షన్ మందం కుట్టు వేసుకుంటూ రావాలి. కొంతమందికి ఇక్కడ రబ్ చేసుడు కూడా రబ్ చేసుడు కూడా రాదు, అంటే రబ్ కూడా అవసరం ఉంటుంది. రబ్ కూడా నేర్చుకోవాలి, కొత్తగా కాబట్టి రబ్ రాదు. టెన్షన్ అంతానే పోని కింద క్లాత్ ఉందా మిస్ అయిందా చూసుకో, కరెక్ట్ రావాలి. మళ్ళీ క్లాత్ ఎక్కువ తీసుకున్నాం అనుకో ఎక్కువ వేస్ట్ అయిపోతుంది అన్నట్టు, అది సరిపోదు అన్నట్టు. ఇప్పుడు తీసేసి ఇప్పుడు ఏం చేయాలి, క్లాత్ని ఇలా ఇలా అనేసుకో. అనేసుకున్న తర్వాత అనుగుడు కుట్టేయాలి.
ఇలా తిప్పేసుకో. ఇలాగ దీనికి అనుగుడు కుట్టేసుకోవాలి. అర్థమైందా? ఇక్కడ అనుగుడు కుట్టేసుకురా. అది ఎక్స్ట్రా అది కట్ చేసి వేసుకున్నా సరే. సూది దారంలా టెన్షన్ మీదికి లేపినప్పుడు సూది లేపొద్దు, దారం ఊడిపోతుంది నీకే సూదిలా, లేకపోతే కింద పోయి తడుతుంది.
ఆ!
అనుగుడు కుట్టు మాత్రం పర్ఫెక్ట్ వేస్తుంది, ఎంత వంకర పోకుండా. క్రాస్ పట్టికి చూసినా వీ పట్టికి చూసినా
హుహు.
దగ్గర కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ దారం కనబడద్దు మనకు బయటకి, నీట్నెస్ ఉండదు అన్నట్టు. ఇప్పుడు దీన్ని ఇలా మళ్ళీ కిందికి తిప్పుకోవాలి, ఇది కిందికి ఉండాలన్నట్టు. ఇప్పుడు కొంచెం ఫోల్డ్ చేసి మొత్తం ఫోల్డ్ చేయాలి, మొత్తం ఎక్కడి వరకు అయితే మన కుట్టు కన అంతే. ఇది ఉక్స్ పట్టి ప్రాసెస్.
ఇది గూడా చివరికేనా?
చివరికి వేయాలి, చివరికి ఇలా కుట్టేసుకుంటూ రావాలి. బ్లాక్ మీద వైట్ దారం పెట్టినాం కాబట్టి పర్ఫెక్ట్ కనబడుతుంది. కత్తెర ఉల్టా పడుతున్నావు నువ్వు ప్రతిసారి, మళ్ళీ ఎడ్జ్కి వచ్చేసరికి ఇలా అవుతుంది అందరికి కూడా, చూసుకోవాలి కొంచెం.
హ్మ్. ఇలా కుట్టు
ఇప్పుడు ఇగో ఇక్కడికి వచ్చేసరికి ఇలా ఇలా అయిపోతుంది నీట్నెస్. కుట్టు సరిగా రావాలి, కరెక్ట్ ఉండాలి. అదే ఉక్స్ పట్టి రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకో. ఇప్పుడు క్రాస్ కాజా పట్టి. కాజా పట్టి ఎట్లా వేయాలి? సీదా మీద పెట్టొద్దు, కింద ఉల్టా మీద పెట్టాలి.
హ్మ్.
కింద క్లాత్ పెట్టు, అట్లా పెట్టొద్దు, సీదా పెట్టాలి. ఇలా సేమ్. ఇది మాత్రం అరచేత అరచేత అనొద్దు, ఇది ఒకటి లాజిక్.
ఆహా!
ఇది మనకు కనబడేది సీదా ఉండాలి, మనం పెట్టేది సీదా ఉండాలి. ఇది పై మళ్ళీ సేమ్ ఇప్పట్లాగానే ఫోల్డ్ చేసేయాలి ఎడ్జ్కి, హుక్స్ పట్టిలాగానే రెండు కలుపుకుంటూ కుట్టేసుకురావాలి.
పైన బ్లౌజ్ పెట్టాలి.
అంతే, టెన్షన్ అంతానే సేమ్ పాదం అంతా, టెన్షన్ అన్న పాదం అన్న ఇదే. ఈ పాదం అంతానే మనం గ్యాప్ ఉంచుకోవాలి. ప్రతి ఈవెంట్లు కుట్లు వేయాలన్నా కానీ ఖర్చు పెట్టాలన్నా మన టెన్షన్ అంతా వేసేయాలి. వేసుకుంటే ఒక కుట్టేసేసి బ్లౌజ్ కుట్టడం నేర్చుకోవడానికి వచ్చి వన్ రేపటికి వన్ వీక్ అవుతుంది. వన్ వీక్లో ఈవెన్ ఇంతవరకు అయితే కుట్టగలుగుతున్నారు. ఈవెన్ టెన్ డేస్లో మొత్తం బ్లౌజ్ కంప్లీట్ కావాలి. నెక్ హ్యాండ్స్ టెన్ డేస్లో అది కట్ చేసి నెక్స్ట్
ఇది కట్ చేయాలి. మనము
కుట్టు కనబడకుండా వేసుకోవాలన్నట్టు. ఇలా ఈ కింద క్లాత్ కూడా ఇది కనబడద్దు అంటే ఇంకా కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి. అలాగా ఫోల్డ్ చేసి మంచిగా ఇంకొంచెం ఫోల్డ్ చేసుకొని ఆ కుట్టు కనబడకుండా ఫోల్డ్ చేసుకోవాలి, కుట్టు మీద వచ్చేటట్టు. అట్లా కింది నుంచి మీది కుట్టేసేసేయాలి. కొంచెం నీట్నెస్ అనేది మీకు కుడతా ఉంటే వస్తుంటుంది. పాదం లేపి జరిపితే లోపలికి వెళ్ళిపోయింది ఆ క్లాత్. మిడిల్లో మిడిల్లో ఒకటి వేయాలి.
మిడిల్లో.
ఈ కాజాపట్టికి రెండు కుట్లు కంపల్సరీ. కట్ చేసి ఓకే ఫ్రెండ్స్, మనది చూడండి ఉక్స్ పట్టి కాజా పట్టి వేసే విధానము నీట్గా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చూపించాను. చూ మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఎవరికన్నా మీకు ఇంకా వేరేది ఏదన్నా డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, మీకు చూపించేస్తాను. మనకి డాట్స్ వేయడము, ఉక్స్ పట్టి, క్రాస్ పట్టీలు అన్నీ వేయడం అయితే అయిపోయింది. ఉక్స్ పట్టి, కాజా పట్టి, క్రాస్ పట్టీలు రెండు అయితే చూపించేస్తున్నాను. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.